హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Kalki 2898 AD pan India star Prabhas నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్ Kalki 2898 AD, Kalki 2898 AD. ఈ సినిమాకు మహానటి సినిమా ఫేమ్ nag ashwin దర్శకత్వం వహిస్తుండగా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని, పశుపతి ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. భారతీయ పురాతన ఇతిహాసం మహాభారతం, మహాభారత్ కాలం నుంచి ప్రారంభమై 2898 సంవత్సరంతో పూర్తయ్యే స్టోరీతో ఈ మూవీ రానుంది. అయితే తాజాగా ఈ సినిమా కన్నడ డిస్ట్రిబ్యూషన్ రైట్స్కి సంబంధించి సాలిడ్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ మూవీ కన్నడ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ను శాండల్వుడ్ అగ్ర నిర్మాణ సంస్థ కేవిఎన్ ప్రొడక్షన్స్ భారీ ధరకు దక్కించుకున్నట్లు చిత్రయూనిట్ ప్రకటించింది. అయితే ఎంత ధరకు దక్కించుకున్నారు అనేది మాత్రం చిత్రబృందం వెల్లడించలేదు. ఇక సైన్స్ ఫిక్షన్ జానర్లో వస్తున్న ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు మేకర్స్ ప్రకటించారు.